నేను రెండు వేల ఎనిమిదిలో ధ్యానంలోకి రావడం జరిగింది. ధ్యానంలోకి వచ్చిన మూడు నెలల్లో బాల మేడంతో పరిచయం ఏర్పడింది. మేడం అప్పటికే చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ వెళ్ళి ధ్యానం చెప్పడము చేస్తున్న టైంలో ఆ రోజు ఒక చక్కటి వర్క్షాప్లు అయితేనేమి, శాకాహార ర్యాలీలు అయితేనేమి, అప్పటికి ఉన్న తక్కువ టీంతోటే చాలా అద్భుతంగా నిర్వహించేవారు మేడము. ఆ మేడంతో ఝాన్సీ మేడము, నేను, ప్రకాష్ సారు, మేమందరం కూడా చాలా చక్కగా వర్క్ చేసేవాళ్ళమి. ఈరోజు ఈ సమూహం చూస్తుంటే పత్రిజీ కన్నా కలల నెరవేరుతున్నట్టే లెక్క. చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాము. ఒక ధ్యాన గ్రామీణం అనే ఒక ప్రాజెక్టులో నూట ఎనిమిది గ్రామాలు తీసుకోవడం అనేది చాలా చక్కటి గొప్ప విషయము. ఒక మూడు సంవత్సరాల క్రితం మేడం నూట ఎనిమిది గ్రామాలు తీసుకుంటున్నానని చెప్పడంతో చాలా సంతోషం అనిపించింది. ఈరోజు అది మన కళ్ళ ముందే కనిపిస్తుంది. వాటితో పాటు చక్కటి పిరమిడ్స్ రావడం జరిగాయి. దాదాపు నాలుగైదు పిరమిడ్లు అయితే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కొత్తవి రావడం జరిగింది. ఒక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మన అనకాపల్లిలో చాలా అద్భుతంగా మంచి మాస్టర్స్ టీం దొరికింది. అందులో భాగంగా ఒక మెగా పిరమిడ్ అనేది రావాలని మేడం సంకల్పం, మనందరి సంకల్పం. ఒక్కసారి దానికి కూడా క్లాప్స్ కొడదామండి. భవిష్యత్తులో మన చుట్టుపక్కల ప్రాంతంలో ఒక అద్భుతమైనటువంటి ఒక మెగా పిరమిడ్ రావడంలో ఈ నూట ఎనిమిది గ్రామాల వర్క్ ఎలాగైతే జరిగిందో అలాగే ఆ మెగా పిరమిడ్ మీద కూడా చాలా అద్భుతంగా అందరం కలిసి వర్క్ చేద్దామండి. మేడంతో అయితే చాలా అనుభవాలు ఉన్నాయి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే ముందు పత్రి సార్ చెప్పినట్టుగా భోజనం, వాళ్ళ ఇల్లే ఒక భోజనశాలలాగా ఎప్పుడు వెళ్ళినా భోజనమే.
ఇక్కడ ఇన్ని రోజుల నుంచి అందరూ మన స్టేజ్ మీద కూర్చున్న ఆత్మ బంధువులందరూ మూడున్నర సంవత్సరాల నుంచి మేడం ఎంతో అద్భుతమైన శాకాహార ప్రతి గ్రామాన్ని శాకాహార గ్రామంగా ధ్యానంగా మార్చడం అనేది అది చాలా గొప్ప విషయం. బాలా మేడం ఫస్ట్ నుంచి కూడా ఎన్నో సందర్భాల్లో నందగారితో మాట్లాడేవారు, ఆ కార్యక్రమం ఎలా చేయాలి, ఏంటి, ఎలా ఏంటి అనేది. ఆవిడకి ఫస్ట్ నుంచే ఈ యొక్క కార్యక్రమము అంటే ఒక గురి గురి అనేది సంపాదించుకున్నారు. అందుకనే ఈ రోజు ఎంతమంది సీనియర్ మాస్టర్స్ అందరి సహకారంతో ఆవిడ ఎంతో అద్భుతంగా మూడున్నర సంవత్సరాలుగా ప్రతి పల్లె పల్లెలో ఏకాదశ ధ్యాన యజ్ఞాలు, అంటే మనం ధ్యానమే చెప్పాం కాక శాకాహారంగానే మార్చాం కాక, కానీ అక్కడ ప్రతి పదకొండు రోజులు ఒక్కొక్క గ్రామంలో ఆవిడ ఏకాదశ యజ్ఞాలు చేశారని నాకు అనిపించే సందర్భంగా మీ అందరితో పంచుకుంటున్నానండి.